చిత్తూరులోని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గా సంపత్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ హాజరయ్యారు. ఆలయ అర్చకులు శివకుమార్, గురుకుల్ సుధాకర్ స్వాములు సంపత్ కుమార్ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం స్వామివారికి అభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సుబ్బారెడ్డి మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
నా సెల్ ఫోన్ ఉన్నా రాజునా.
తెచ్చుకుని రాయి పక్క.
ఓకే, అయిపోయిన వాళ్ళు సైడ్ వచ్చేయండి. మనోరన్న కొంచెం ఇటు తిరుగు. ఇటు చూడండి, ఇటు చూడండి. చూడు, ఇటు చూడు. గోవర్ధన చూడు. ఇటు తిరగనా? తులసి అన్న ఇటు తిరుగు. ఉండు, ఉండు, ఉండు. ఉండండి, ఉండండి.
తులసి నాయుడు.
తులసి అన్న ఇటు చూడు. తులసి.
సార్ అట్టే ఉండండి సార్, ఒక్క సెకండ్ సార్. సార్ 1 మినిట్ నా వేదు. Okay sir.
గారికి ధన్యవాదాలు. నేను ఇన్ని తరం ఉన్నప్పుడు కూడా చైర్మన్గా ఈ గుడికి ఎంతో డెవలప్ చేసింది. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు మాకు కావాల్సింది రోడ్డు, టాయిలెట్, కొన్ని వసతులు చేయిస్తే ఆయనకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఎప్పుడు మంచి చేసుకుంటారని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో చైర్మన్గా సంపత్ గారు, అలాగే మిగతా కమిటీ మెంబర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ దేవుడి ఆశీస్సులతో వీరందరికీ ఉన్న సమయం లోపల దేవుడికి ఏదైతే రిక్వైర్మెంట్లు ఇక్కడ ఉన్నాయో వాటన్నిటిని ఆల్రెడీ చెప్పారు. వాటన్నిటినీ పట్టుబట్టి ప్రభుత్వం ద్వారా ఇంకా గొప్ప వ్యక్తులు కొందరు ఈ టెంపుల్కి ఎవరైతే సెల్ఫ్గా సహాయం చేశారో వారందరినీ కూడా ఒక్కసారి పిలిపించి, ఇంకా కూడా ఈ గుడికి సంబంధించి ఎవరైనా దానాలు ధర్మం చేయడానికి దాతలు ముందుకొస్తే ఏమేం పనులు చేయాలో నా దృష్టికి తెస్తే ప్రభుత్వం ద్వారా ఇప్పుడే అడిగినట్టు రోడ్లు, ఇంకా ఈ టెంపుల్కి సంబంధించి ఏదన్నా రిపేర్స్ ఉంటే అవన్నీ చేయడానికి ఈసారి ఎలక్ట్ అయిన సంపత్ గారు వారి మెంబర్స్ అందరినీ మరొక్కసారి మీటింగ్ పెట్టి రానున్న కార్తీక దీపం లోపల వారు ఏమైతే అడుగుంటారో వాటన్నిటినీ పూర్తి చేసే విధంగా ఈ కార్యవర్గ కమిటీ మరియు ఎమ్మెల్యేగా నేను బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నా.